హలో నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ట్రిప్ వీడియోస్ అటువంటివి అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పటి నుంచి నేను మళ్ళీ daily routine vlogs, day in my life ఇటువంటివి అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ మంత్ది అనమాట. ట్రిప్ వీడియోస్ ఇవి పోస్ట్ చేసుకుంటూ మధ్యలో ఈ వీడియోస్ అయితే ఎక్కువగా పోస్ట్ చేయలేదు. లాస్ట్ మంత్ మేము నంద్యాల నుంచి రిటర్న్ వచ్చాం కదా, సో అప్పుడు షూట్ చేసిన video.
Morning, welcome to our channel. So Coorg వచ్చాక వ్లాగ్ చేసి చాలా డేస్ అయిపోయింది. యాక్చువల్గా 2 వీక్స్ అక్కడే ఉన్నాం కదా నంద్యాలలో. మా హెల్తీ లైఫ్ స్టైల్ అదంతా మిస్ అయిపోయినాము. అంటే అక్కడ అందరితో ఉంటాం కాబట్టి హెల్తీ ఫుడ్ ఇవి సపరేట్గా చేసుకొని తినడానికి అవ్వదు. సో నా హెల్తీ హ్యాబిట్స్, ఫ్రూట్ జ్యూస్ ఇవన్నీ ఒక 2 వీక్స్ వరకు అయితే అన్నీ స్టాప్ చేసేసిన అనమాట. సో ఈరోజు సండే మార్నింగ్ ఈ 2 వీక్స్ ఏది పడితే అది తిన్నాము, జంక్, ఫాస్ట్ ఫుడ్స్ అవి ఇవి అన్నీ తినేసిన అనమాట. సో ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇప్పుడు back to my daily routine. Morning first అయితే ఇక్కడ ఈరోజు యాష్ గార్డ్ జ్యూస్
మా హస్బెండ్ కోసం టీ ప్రిపేర్ చేస్తున్నాను.
టీ అయితే పెట్టాను, నేను అన్ని హోప్స్ పెట్టుకోక. కానీ 2 వీక్స్ అక్కడ టీ అయితే బాగా ఎంజాయ్ చేసినాడు. డైలీ 3 టైమ్స్ 4 టైమ్స్ కూడా తాగినాడు. సో ఇప్పటి నుంచి టీ అంతా బంద్, టీ ఏం లేదు. మార్నింగ్ రాగి మాల్ట్ లేకపోతే ఏదైనా స్మూతీ లేకపోతే ఇటువంటి జ్యూసెస్. ఇది యాష్ గార్డ్ తెచ్చుకున్నాం అనమాట. తెచ్చి కూడా 3-4 డేస్ అవుతుంది. సో ఇది కట్ చేసి చేయాలంటే నా వల్ల కాదు, మా హస్బెండ్ వచ్చే చేయాలి. సో ఇప్పుడు ఫస్ట్ అయితే యాష్ గార్డ్ జ్యూస్ చేసి తాగి ఆ తర్వాత పెసరట్టు పిండి ఉంది ఎస్టర్డేది, దాంతో అయితే ఫస్ట్ పెసరట్టు దోశ అయితే చేద్దాం అనుకుంటున్నా.
మా హస్బెండ్ అయితే ఇక్కడ యాష్ గార్డ్ కట్ చేసి దాంతో జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాడు. ఏవైనా ఇలా పెద్దగా ఉండేవి నేను కట్ చేయను, తనకే ఇచ్చేస్తాను. యాష్ గార్డ్ కానీ వాటర్ మిలన్, పనసపండు ఇటువంటివి టైం ఉన్నప్పుడు కట్ చేయని తీసుకెళ్ళి ముందు పెడితే కట్ చేస్తాడనమాట.
అవును, వంట చేసుకుని వంటలో పడుకో. అవును,
ఇంకా లేతగా ఉంది, లేకుంటే ఇత్తనాలు ముదిరిపోతాయి.
మరి ఎట్లా?
ఆ యాష్ గార్డ్ అయితే ఇంకా చాలా లేతగా ఉందన్నమాట. అందులో సీడ్స్ అన్నీ కూడా అట్నే ఇంకా ముదిరిపోలేదు. సో అందుకు మా హస్బెండ్ ఏమంటున్నారంటే ఇది జ్యూస్ చేయడానికి రాదు, ఇది వంటలోకి వాడుకో, కర్రీ చేసుకో దీంతో అంటున్నారు. అసలు యాష్ గార్డ్తో కూడా వంటలు చేస్తారా నాకైతే తెలీదు. దాన్ని ఎలా చేయొచ్చో దాంతో ఏం చేస్తారని కూడా నాకైతే ఐడియా లేదు. ఓన్లీ ఇట్లా జ్యూస్కి యూజ్ చేసుకుంటారని అయితే తెలుసు. ఈ డ్రింక్ మనం ఎంటీ స్టమక్ మీద తీసుకుంటే చాలా మంచిది. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చాలాసార్లు మెన్షన్ చేశాను.
అలాని
దీన్ని రెగ్యులర్గా తీసుకోవద్దు. నేను మొన్న ఒక రీల్లో చూసినాను, డైలీ రెగ్యులర్గా వీక్లో 7 డేస్ తీసుకోవడం మంచిది కాదు అని.
యాష్
షుగర్ జ్యూస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందంట. అలా అని మనం వీక్కి ఒక 2 డేస్ అట్లా తాగితే నష్టం ఏమీ లేదు, మన బాడీ డిటాక్స్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో మేము ఒక్కసారి యాష్ గార్డ్ తెచ్చుకుంటే దాన్ని ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ అట్లా మా ఇద్దరికైతే జ్యూస్ చేసుకోవడానికి వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి లెఫ్ట్ ఓవర్ పెసరట్టు పిండి కొంచెమే ఉందన్నమాట, ఇద్దరికి వేయడానికి సరిపోదు. సో అందుకు నేను ఏం చేస్తున్నానంటే దాంట్లో కొంచెం బియ్యం పిండి కలుపుతున్నాను. సో బియ్యం పిండి కలిపి మనం పెసరట్టు వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఎందుకంటే పెసరట్లో ఆల్రెడీ చాలామంది బియ్యం పెసలు కలిపే కదా పెసరట్టుకి నానబోస్తారు. నేనైతే ఓన్లీ పెసలే వాడతానన్నమాట. సో అందుకే నేను ఇప్పుడు కొంచెం బియ్యం పిండి కలిపి పెసరట్టు చేస్తున్నాను. సో ఇలా కొంచెం ఏవైనా పిండి మిగిలితే దాంట్లో నేను కొంచెం బియ్యం పిండి, గోధుమ పిండి, లేకపోతే ఓట్స్ పౌడర్ చేసి ఆ పౌడర్ ఇలా ఏవో ఒకటి కలిపి ఇద్దరికి సరిపోయేంతమైన దోశలు అయితే అవుతాయి. ఇదేంటంటే నేను ఇంటి దగ్గర నుంచి మా అమ్మ ప్రిపేర్ చేసిన గోంగూర పచ్చడి తెచ్చుకున్నాను కదా, దానికి నేను ఆయిల్ అయితే ఎక్కువ యాడ్ చేయలేదన్నమాట. చూడండి చట్నీ అంత గట్టిగా కనిపిస్తుంది కదా, సో ఇక్కడికి వచ్చినాక యాడ్ చేసుకోవచ్చు అని దాంట్లో ఆయిల్ వేయకుండా తెచ్చినాను. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ చేసి ఇందులో కలుపుతున్నాను. పికిల్స్ ఇటువంటి వాటిలో ఆయిల్ చాలా ఎక్కువగా యాడ్ చేస్తారు కదా, నేనైతే ఎక్కువ యాడ్ చేయను. ఇందులో కూడా జస్ట్ అది మిక్స్ అయ్యి కొంచెం సాఫ్ట్గా వచ్చేంత వరకు వేసినా తప్ప, అఫ్ కోర్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, ఎక్కువ నిల్వ ఉంటుంది అంటారు, కానీ నేనైతే చూసి చూసి అంత ఆయిల్ వేయలేను. సో ఆ తర్వాత ఇక్కడ పెసరట్టు దోశ అయితే చేస్తున్నాను. పెసరట్టు మీద మనం పైనుంచి ఆనియన్స్, జీలకర్ర, కొత్తిమీర ఇవి కలిపి చల్లుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి టైం ఉన్నప్పుడు నేను ఉప్మా కూడా ప్రిపేర్ చేసి ఉప్మా పెసరట్టు కాంబినేషన్ చేస్తాను. కానీ ఈరోజు అయితే ఓన్లీ పెసరట్టు గ్రౌండ్నట్ చట్నీ అనమాట, అంతే.
టీవీలో మంజుమల్ బాయ్స్ మూవీ ఓటీటీలోకి వచ్చింది కదా, ఆ మూవీ అయితే పెట్టుకున్నాము బ్రేక్ఫాస్ట్ చేసేసి. సో మా హస్బెండ్ నా కోసం గ్రీన్ టీ చేసి తీసుకొచ్చినాడు. మూవీ చూస్తూ గ్రీన్ టీ తాగాలి, కానీ ఏదో దంచుతున్నాడు. ఇట్లా చూపి childhood memories. చింతపండు, ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి చేసుకోరు దాంట్లో. ఎవరు చెప్పినారు తిక్కనా నీకు? పచ్చిమిర్చి చేసుకోరు, జీలకర్ర ఉప్పు అంతే వేసేది. చిన్నప్పుడు ఇట్లా ఇవన్నీ దంచుకొని పుల్లకి పెట్టి తినేటోళ్ళం కదా. సో మా హస్బెండ్కి ఇష్టం అనమాట ఇది. సో అందుకు తెచ్చి దంచుతున్నాడు. కానీ పచ్చిమిర్చి వేసుకోకూడదు, పెట్టినాడు పెద్ద బొక్క.
చిన్నప్పుడు ఇట్లా అందరూ తినే ఉంటారు. సో చింతపండు, కొంచెం ఉప్పు, జీలకర్ర ఇవన్నీ కలిపి దంచి ఒక చిన్న స్టిక్కి పెట్టుకొని తినేటోళ్ళం కదా. సో మా హస్బెండ్కి అది గుర్తొచ్చి ఈరోజు ప్రిపేర్ చేసినాడు అనమాట. అసలు అప్పటి రోజులే చాలా బాగుండేవి కదా. ఈ మొబైల్స్ టెక్నాలజీ ఇంత లేనప్పుడు అసలు మనం ఎలా స్పెండ్ చేసేవాళ్ళం, అసలు ఆ టైం చాలా వాల్యుబుల్. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది మొబైల్స్ అనేవి ఇంతగా మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయినాయి. మొబైల్స్ లేనప్పుడు అసలు ఎంత బాగా స్పెండ్ చేసేటోళ్ళం. సండే రోజు న్యూస్ పేపర్ వస్తుంది కదా, అందులో కిడ్స్ సెక్షన్ కోసం ఎంత ఎగ్జైటింగ్గా వెయిట్ చేసేదాన్ని అసలు. ఇంకా సండే నైట్ వస్తే అమృతం అనమాట. అసలు ఆ వీక్ అమృతం చూడకపోతే నెక్స్ట్ వీక్ వరకు బాధపడేదాన్ని. అసలు అప్పటి రోజులే బాగుండేవి. సో అందుకే మేము మిస్ కాకుండా ఉండడానికి ఇప్పుడు కూడా యూట్యూబ్లో డైలీ అమృతం సీరియల్ పెట్టుకొని చూస్తున్నాము.
ఇందులో ఈ 3 ఇంగ్రీడియంట్స్ అయినా ఇంకా ఏమైనా వేస్తారా నాకు గుర్తు రావట్లేదు, కానీ ఏదో మిస్ అయినట్టుందని అయితే అనిపిస్తుంది. మా హస్బెండ్ పచ్చిమిర్చి వేసి దంచుకున్నారు కదా, నాకైతే పచ్చిమిర్చి లేకుండా ఒకటి ప్రిపేర్ చేసి అంటే ఓన్లీ సాల్ట్ జీలకర్ర వేసి ఇది నా కోసం ప్రిపేర్ చేసి ఇచ్చినారు. చిన్నప్పుడు ఒక స్పూన్కి చింతపండు చాక్లెట్ అని వచ్చేది గుర్తుందా? అది చాలా స్వీట్గా ఉంటుంది, బాగుంటుంది కదా. అసలు అప్పుడు దొరికే స్నాక్స్ అవన్నీ ఇప్పుడు బయట షాప్స్లో దొరకట్లేదు. ఇప్పుడు ఎక్కువ కిండర్ జాయ్, డార్క్ ఫ్యాంటసీ ఇటువంటివి ఎక్కువ అయిపోయినాయి.
ఆఫ్టర్నూన్ రైస్ మట్టికాయతో పచ్చడి చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ అయితే ఇక్కడ మట్టికాయలన్నీ వాష్ చేసి వాటర్లో వేసినాను. పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి కట్ చేసినాను. ఫస్ట్ కొన్ని ఆనియన్స్ అయితే ఫ్రై చేసి ఆ తర్వాత మనం ఇందులో పచ్చిమిర్చి, టమాటా ఇవి కూడా వేసి ఫ్రై చేసి తర్వాత మట్టికాయ ముక్కలు చేసినాం కదా, అవి కూడా వేసి అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిరియాల చారు చేస్తున్నాను. మిరియాల చారు కోసం కొన్ని మిరియాలు, జీలకర్ర, ఉప్పు, ఇంకా మీ దగ్గర కరివేపాకు ఉంటే పచ్చి కరివేపాకు అది కూడా వేసి దంచుకోవచ్చు. ఇవన్నీ వేసి మనం మెత్తగా దంచుకోవాలి. ఆఫ్టర్నూన్కి మిరియాల రసం, మట్టికాయ చట్నీ చేస్తున్నాను. ఇందాక మట్టికాయలన్నీ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసినాం కదా, అందులో కొంచెం చింతపండు, ఉప్పు వేసి ఇట్లా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టినాను. దీన్ని కొంచెం ఆయిల్లో మనం జీలకర్ర ఆవాలు, కరివేపాకు ఇది వేసి కొంచెంసేపు అట్లా ఫ్రై చేసుకుంటే చాలు. ఇంకా మిరియాల రసం కోసం చింతపండు నానబెట్టినాను. ఇవి వచ్చేసి మిరియాలు, జీలకర్ర, ఉప్పు ఈ మూడు వేసి ఇట్లా పౌడర్ చేసి పెట్టుకున్నాను. మిరియాల రసంలో లాస్ట్లో మనం కొద్దిగా బెల్లం లేకపోతే కొద్దిగా షుగర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే లాస్ట్లో కొద్దిగా బెల్లం వేసినాను. బెల్లం వేస్తేనే ఆ ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ బాగా వస్తుంది. మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది. ఇంకో పక్కన ఇది మట్టికాయతో చేసిన చట్నీ అనమాట. ఇప్పుడే లంచ్ చేయడం అయిపోయింది. బటర్ మిల్క్ తాగుతున్నాను. కొంచెం పుదీనా, కొత్తిమీర ఈ రెండు కొంచెం మిక్సీకి వేసి అందులో కొంచెం కర్డ్ వేసి ఇట్లా మసాలా బటర్ మిల్క్ లాగా చేసినాను. ఎండలకు అనుకుంటాను. నాకు ఎస్టర్డే నైట్ నుంచి కొంచెం నోస్లో బ్లీడింగ్ అవుతుంది అనమాట. అండ్ కొంచెం ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఒక్కటి బ్లీడింగ్ అవుతుంది. అండ్ అటు సైడ్ తల కూడా కొంచెం నొప్పి తీస్తుంది. మేబీ వేడి చేసిందేమో. యాక్చువల్గా 2 వీక్స్ నంద్యాలలో ఉన్నాము, అక్కడ ఎక్కువ ఎండలు ఉన్నాయి. అక్కడ ఇట్లా ఏం జరగలేదు. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ కొంచెం చల్లగానే ఉంది. సో వేడి వల్లనే అనుకొని ఇంకా నేనైతే బటర్ మిల్క్ ప్రిపేర్ చేసుకొని తాగుతున్నాను.
కొంచెం కొత్తిమీర పుదీనా ఈ రెండు ఫస్ట్ కొంచెం మిక్సీకి వేసి అందులోనే ఒక 4 స్పూన్స్ ఆఫ్ పెరుగు వేసి కొంచెం నీళ్ళు వేసి మిక్సీ పట్టినాను. సో రెగ్యులర్గా రొటీన్గా తాగకుండా ఇట్లా ఈ రకంగా ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది అనమాట.
ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చినాము. ఇంట్లో స్నాక్స్ ఏం లేవని బయటికి పిలుచుకెళ్ళినాడు అనమాట. బయటికి పిలుచుకెళ్ళి ఒక పచ్చి టెంకాయ తాగినాము. సో హెల్తీ డ్రింక్ తాగినాక మళ్ళీ ఇంటికి వచ్చి ఏం తాగుతున్నాడు తెలుసా? చూపి. Red bull. Red బుల్లో షుగర్స్ ఎక్కువ ఉంటాయి. అసలు ఏ దానికి మంచిది కాదు.
ఆ?
ఏ దానికి మంచిది ఒక విషయం చెప్పు.
ఎనర్జీ డ్రింక్ అది, ఎనర్జీ డ్రింక్ అది.
ఎనర్జీ డ్రింక్, ఎనర్జీ కావాలంటే తాగాల్సినవి ఇంకా వేరే చాలా ఉన్నాయి.
ఏంటి అవి తాగను కదా నేను.
కానీ రెడ్ బుల్ ఇటువంటివన్నీ అసలు మంచిది కాదు, ఎవరు తాగొద్దు. టెంకాయ నీళ్ళు తాగొచ్చినాక ఎంత హెల్తీ డ్రింక్ తాగినాను అని అనిపిస్తుంది కదా. వెంటనే మళ్ళీ ఇంటికి వచ్చి రెడ్ బుల్ తెచ్చుకొని తాగుతున్నాడు.
అంటే హెల్తీ తాగితే మనసు బాగోదు నాకు, ఏదో బలహీనత.
యాక్చువల్గా ఎస్టర్డే నేను ఇన్స్టాగ్రామ్లో ఒకటి చూసిన ఫార్వర్డెడ్ మెసేజ్ ఏంటంటే, ఈ ఫ్యాంటా ఇటువంటి కూల్ డ్రింక్స్ అన్నీ తాగొద్దు, దాంట్లో ఏదో వైరస్ కలుపుతున్నారు అని అందరు షేర్ చేస్తున్నారు అనమాట. బేకరీలో తీసుకుంటుంటే చెప్తున్నాను నేను, అదేదో వైరస్ కలిపినారంట తీసుకోవద్దు అని చెప్పినా కానీ తీసుకున్నాడు. నేను చదివినా అంటే మెసేజ్,
వైరస్ వైరస్ ఎందుకు విన్నారు?
వైరస్ని కలిపినారంట కూల్ డ్రింక్స్లో.
ఎందుకు?
నేను ఎంత చెప్తున్నా నమ్మట్లేదు.
ఎందుకు?
ఎందుకు కలిపినారో తెలియదు, తాగకండి 2 డేస్ అందరూ కూల్ డ్రింక్స్ అని షేర్ చేసినారు.
అంటే 2 డేస్ అంటే ఆ 2 డేస్ బ్యాచ్ ఎప్పుడు అది?
2 డేసే ఎన్ని డేస్ ఎప్పుడుదోలే. ఎట్లుంది టేస్ట్?
నీకెందుకు? ఫస్ట్ నువ్వే కదా తాగింది.
వద్దు వద్దన్న బలవంతంగా నోట్లో ఫస్ట్ ఓపెన్ చేసి నాకే పోసినాడు. ఎట్లుంటుందంటే టానిక్ ఉంటుంది కదా దగ్గుమందు, ఆ స్మెల్ ఉంటుంది అనమాట. అసలు ఏం నచ్చదు నాకు. అయినా అది ఎందుకు అంత క్రేజ్ ఉందో.
ఆ రెడ్ బుల్ అంటే ఏదో అనుకుంటారు వాళ్ళు.
కంటైన్స్ కెఫైన్ అంట, కెఫైన్ కోసం తెచ్చుకున్నా అంట. కెఫైన్ కావాలి అంటే టీ పెట్టుకొని కూడా తాగొచ్చు, కాఫీ వేసుకొని తాగొచ్చు. దానికోసం 100 రూపీస్ పెట్టి రెడ్ బుల్ కొనాల్సిన అవసరం లే.
ఇంకా ఈవినింగ్ ఇక్కడ ఫ్రూట్స్ ఇవన్నీ కట్ చేస్తున్నాను. డైలీ క్యారెట్, బీట్రూట్ ఈ రెండు మాత్రం నా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మోస్ట్లీ జ్యూస్ చేసుకుందాం అనుకుంటాను, కానీ ఇట్లా కట్ చేసుకొని మామూలుగానే తినేస్తాను అనమాట. ఇంకా ఏదో ఒక ఫ్రూట్, యాపిల్, పొమోగ్రనేట్ ఏదో ఒకటి ఇంట్లో ఏవి ఉంటే అవి.
మా కిందింట్లో ఆంటీ ఇచ్చినారనమాట ఇప్పుడే. నాకు చాలా ఇష్టం జాక్ ఫ్రూట్ అంటే. కానీ ఇక్కడ బాగా చెట్లు ఎక్కువ ఉంటాయి కానీ అమ్మరు. తెలిసిన వాళ్ళ దగ్గర చెట్లకు అడిగి ఇప్పించుకొచ్చుకోవాలి. ఇప్పుడే మా కిందింట్లో ఆంటీ పిలిచి ఇచ్చినారు. జస్ట్ వన్ పీస్ అయినా కానీ దాంట్లో ఎన్ని ఉన్నాయి చూడండి.
మేము ఉండే బిల్డింగ్లో 5 పోర్షన్స్ ఉంటాయి. మిగతా అందరూ మామూలుగా పలకరిస్తారు. కానీ కిందింట్లో ఒక ఆంటీ ఉంటారు. తన పాపం ఏవైనా ఉన్నా అన్నీ నాకు పైకి, మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో అనమాట, వాళ్ళు ఉండేది గ్రౌండ్ ఫ్లోర్లో. నా కోసం పై వరకు వచ్చి ఏవైనా ఉన్నా కానీ నాకు తెచ్చి ఇస్తుంటుంది. ఏవైనా కర్ణాటక స్పెషల్స్ రెసిపీస్ ఉంటాయి కదా, అటువంటివి ఏవైనా చేసుకున్నా కానీ నాకు వచ్చి ఇంటికి తెచ్చి ఇస్తుంటారు ఆంటీ. నేను కూడా ఏవైనా చేసినప్పుడు ఆంటీకి ఇస్తుంటాను, ఏవైనా నేను కొత్తగా ట్రై చేసినవి అటువంటివి ఉంటే. పనస పండ్లు అంటే నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. ఆ టేస్ట్, ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు బండి మీద పెట్టి అమ్మేవాళ్ళు కదా, 10కి 10 ఇచ్చేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు 10కి 2 ఇస్తున్నారు. అండ్ ఎక్కువగా అట్లా బయట కూడా దొరకట్లేదు ఈ మధ్య ఆంధ్రాలో. మేము కూర్గు వచ్చాక ఫస్ట్ ఈ పనస చెట్లు వీటిని చూసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇటు సైడ్ వీళ్ళు చాలా డిఫరెంట్ రెసిపీస్ కూడా చేసుకుంటారంట జాక్ ఫ్రూట్తో. మా సైడ్ మేమైతే చాలా తక్కువ, అంటే ఆంధ్రాలో కూడా కోస్తా వాళ్ళు పనసకాయ కూర ఇటువంటివి చేసుకుంటారు, కానీ రాయలసీమ వాళ్ళకి పెద్దగా తెలియదు.
చాలా ఇష్టం నాకు. మీలో ఎంతమందికి జాక్ ఫ్రూట్?
ఎవరికి లేదు.
నీకు తప్ప అందరికీ ఇష్టమే. ప్రాణం లేచి వస్తున్నట్టుంది తింటే.
పడుకుంది అంతకుముందు.
ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ ఎంత బాగుంటుందో అసలు.
అవునా? టీ చేయబోయి అయితే నాకు కూడా ఫ్లేవర్ బాగుంటుంది.
ఈ మధ్య ఇన్స్టాలో కూడా కొన్ని రెసిపీస్ చూస్తున్నాను, జాక్ ఫ్రూట్తో డెజర్ట్, ఇంకా ఐస్ క్రీమ్, ఇట్లా డిఫరెంట్ వెరైటీస్ అయితే చేస్తున్నారు. ఆ రెసిపీస్ అన్నీ ఎలా ఉంటాయి కానీ నాకైతే డైరెక్ట్గా ఇట్లా రాగా తినడమే చాలా ఇష్టం. సో ఇంక ఇంతకు మించి వీటి గురించి చెప్తే ఇంకా బాగుంటుంది, మరి ఓవర్గా ఉంటుంది. సో ఇంతే అండి ఈరోజు వీడియో అయితే. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye, take care.